హాయ్ అండి, ఈరోజు నీమ్ సోపు ఎలా చేయాలో మీకు, హోమ్ మేడ్ నీమ్ సోప్ ఎలా చేయాలో మీకు వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు మనకు వింటర్ అయిపోయింది కదా, వింటర్ అయితే మనకు అయిపోతుంది. వింటర్లో కానీ అలాగే సమ్మర్లో కానీ మనకు రకరకాల స్కిన్ ప్రాబ్లమ్స్ అనేవి స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఇచ్చింగ్ ఉంటుంది, అలాగే మనకు డైలీ బయటికి వెళ్ళే వాళ్ళకు డస్ట్ ఫామ్ అవుతుంది. మనకు డస్ట్ కూడా నీట్గా క్లీన్ చేస్తుంది అనమాట ఈ నీమ్ సోప్ అనేది. అలాంటి ఇచ్చింగ్ కానీ అలాగే స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ డస్ట్ ఫామ్ అయినది కానీ మొత్తం మనకు ప్రాబ్లమ్స్ అన్ని క్యూర్ కావాలంటే మనం నీమ్ సోపు ఇంట్లో ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మీకు వీడియోలో చూపిస్తున్నాను. మనకు బయట సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతాయి, బట్ ఏంటంటే పర్లేదు బాగానే ఉంటాయి. మనం చేసుకుంటే ఆ తృప్తి వేరు కదా. మనం ఇంట్లో నీమ్ సోప్ ఎలా చేసుకోవాలి అనేది న్యాచురల్గా సింపుల్గా మీకు వీడియోలో అయితే చేసి చూపిస్తున్నాను. ఇది అందరికీ యూజ్ అవుతుందనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే మనకు ఇప్పుడు సమ్మర్ కూడా స్టార్ట్ అవుతుంది కదండి. ఈ సమ్మర్కి స్వెట్ వల్ల మనకు రకరకాల స్కిన్ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి అన్నమాట. కాబట్టి ఇంట్లో సింపుల్గా హెల్తీగా నీమ్ సోప్ ఎలా చేసుకోవాలి అనేది మాత్రం మీకు వీడియోలో చూపిస్తున్నాను అనమాట. మనకు రకరకాల ఫ్లేవర్స్ అయితే చేసుకోవచ్చు, బట్ ఇప్పుడు మళ్ళీ మనకు వింటర్ అయిపోయిన తర్వాత సమ్మర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి నీమ్ సోప్ నేను ఇంట్లోనే ఎలా చేస్తాననేది మీకు వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఇదేంటంటే సోప్ బేస్ అనమాట. ఇది సోప్ బేస్ అనమాట. ఇది ఈ సోప్ బేస్ వచ్చేసి నాకు 1 కిలో తీసుకున్నాను. 1 కిలో వచ్చేసి 144 రూపీస్ పడింది. మనకు ఒక్కొక్కటి ఒక కాస్ట్, మనకు ఆన్లైన్లో మనకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క కాస్ట్ అనేది మనకు డిస్కౌంట్ లాగా ఇస్తూ ఉంటారనమాట, ఆఫర్ కింద వస్తూ ఉంటాయి. కాబట్టి మనము ఏదైతే తక్కువ రేట్ ఉందో అది సెలెక్ట్ చేసుకొని మనం సోప్ బేస్ అనేది ఆర్డర్ పెట్టుకోవచ్చు. నాకు వచ్చేసి 1 కేజీ వచ్చేసి 144 రూపీస్ పడింది అనమాట. ఇది ఎలా ఉంటుంది సోప్ బేస్ అనేది మీకు వీడియోలో చూపిస్తాను. మనం ఇంట్లోనే నీమ్ సోప్ కానీ అలాగే రకరకాల ఫ్లేవర్స్ సోప్ కానీ తయారు చేసుకుంటే మనకు ఆ సంతోషమే వేరు కదా. సింపుల్గా న్యాచురల్గా మనం నీమ్ సోప్ అనేది ఇంట్లో ఎలా చేసుకుందామని చూపిస్తాను. చూడండి, ఇది నాకు 1 కిలో సోప్ బేస్ అనమాట. ఇది 1 కిలో సోప్ బేస్. ఇది నాకు 144 రూపీస్ పడింది. ఇది ఎలా ఉంటుంది ఏంటి సోప్ ఎలా చేసుకోవాలి అనేది మీకు వీడియోలో చూపిస్తాను. చూడండి, ఇవి ఎలా ఉంటాయనేది చూపిస్తున్నాను మీకు. మనకి వచ్చేసి హాఫ్ కిలో హాఫ్ కిలో సపరేట్ వచ్చాయన్నమాట సోప్ బేస్ అనేది. ఇవి ఇలా వైట్గా ఉంటాయి. మనకు కలర్స్ కూడా కొన్ని కలర్స్ కూడా ఉంటాయి. కలర్స్ ఏంటంటే పప్పాయ ఫ్లేవర్ అలాంటివి కూడా మనకు ఫ్లేవర్స్ కూడా వచ్చేస్తాయి. బట్ నేను ఈ వైట్ కలర్ది నీమ్ సోపు చేసుకోవడానికి సోప్ బేస్ అనేది ఇది వచ్చేసి హాఫ్ కేజీ అనమాట. అలా హాఫ్ కేజీని మనకు రెండు వచ్చాయి. ఇలా రెండు అనేది ఆర్డర్ పెట్టేసుకున్నాను. ఇలా ఉంటాయి అనమాట సోప్ బేస్. మీకు వీటిని ఎలా చేయాలనేది ఇప్పుడు చూపిస్తాను, కట్ చేసి చూపిస్తాను. ఇలా ఉంటాయి సోప్ బేస్ మనకి. చూడండి, కనిపిస్తున్నాయా, అర్థమవుతుందా మీకు? ఇలా ఉంటుందన్నమాట సోప్ బేస్ వైట్గా. కట్ చేసి చూపిస్తప్పుడు మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. చూపిస్తాను అది.
చూడండి, కంప్లీట్గా సోప్ బేస్ అనేది ఇలా ఉంటుందన్నమాట. కనిపిస్తుందా మీకు? మనకు ఆల్రెడీ నురుగా అనేది అతుక్కుంటూ ఉన్నట్లు కనిపిస్తుంది. సోప్ బేస్ కంప్లీట్గా ఇలా ఉంటుంది. మనకి ఇది ఒక హాఫ్ కేజీ అనమాట. నేను హాఫ్ కేజీ ఇలా రెండు ఆర్డర్ పెట్టాను. కేజీ వచ్చేసి మనకు 144 రూపీస్ పడింది. వీటిని ఎలా కట్ చేసుకోవాలి, ఎలా చేయాలి సోప్ అనేది చూపిస్తాను. ఎలా ఉంటుంది సోప్ బేస్ మీకు కవర్ ఓపెన్ చేశాక ఇలా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు వీటిని కట్ చేసి చూపిస్తాను ఎలా కట్ చేసుకోవాలనేది. మనము పీలర్ ఉంటుంది కదా, వాటితోనే కట్ చేసుకోవచ్చు. లేదంటే ఇలా చిన్న చిన్న పీసెస్ కన్నా మనము కట్ చేసుకోవాలన్నమాట. ఎలాగైనా కట్ చేసుకోవచ్చు. కొద్దిగా చిన్నగా కట్ చేసుకుంటే మనకు తొందరగా మెల్ట్ అయిపోతాయి అనమాట. ఇలా అన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఎలా కట్ చేసుకోవాలనేది మీకు కంప్లీట్గా కట్ చేశాక చూపిస్తాను. నేనైతే మొత్తం ఫస్ట్ ఇలా కట్ చేస్తున్నా. చూడండి, ఫస్ట్ నేను ఇలా కట్ చేశాను అనమాట. ఈ పీసెస్ కనిపిస్తున్నాయి మీకు? ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేశాను నేను. చూడండి, కనిపిస్తున్నాయి కదా. ఇలా వీటిని మళ్ళీ చిన్న పీసెస్గా కట్ చేస్తాను. మొత్తం మనము ఎలా కట్ చేసుకోవాలనేది మీకు వీడియోలో చూపిస్తాను. చూడండి, మనం మొత్తము ఇప్పుడైతే ఒక హాఫ్ కేజీ మనము క్యూబ్ అయితే కట్ చేసుకున్నాము. ఇలా ఫస్ట్ ఈ సైజులో కట్ చేసాము. మళ్ళీ వీటిని చిన్నగా అనేది కట్ చేస్తాను నేను. చిన్నగా కట్ చేసి చూపిస్తాను, ఎలా కట్ చేస్తానో చూపిస్తాను. చూడండి, కనిపిస్తున్నాయి మీకు? ఇలా చిన్న చిన్న పీసెస్కి అయితే నేను మొత్తం కట్ చేసుకున్నాను అనమాట. ఇలా కట్ చేసేసుకున్నాను. ఈ సైజ్ కట్ చేసుకున్నా సరిపోతుంది అనమాట. మనకు మెల్ట్ అయిపోతాయి. మరీ పెద్దగైతే కొద్దిగా లేట్గా మనకు మెల్ట్ అవుతాయి, కరగడం అనేది లేట్ అవుతుంది. అంతేకాని కరుగుతాయి. కాకపోతే చిన్న పీసెస్ ఇలా కట్ చేసుకున్నా సరిపోతుంది. వీటికన్నా చిన్నగా అవసరం లేదు. ఈ సైజులో కట్ చేసుకున్నా కూడా సరిపోతుంది. వీటిని కట్ చేసుకున్న వాటిని మనము ఎలా మెల్ట్ చేసుకోవాలి, సోప్ ఎలా చేసుకోవాలి అనేది వీడియోలో షేర్ చేస్తాను. ఇప్పుడు మీకు చూపిస్తాను. మరి ఇప్పుడు సోప్ చేయాలంటే మనకు కావాల్సినది అదేంటో మీకు తెలుసు కదా. మరి మనకు కావాల్సినది ఇంపార్టెంట్ అనేది వేపాకు అనమాట. అలాంటి వేపాకు పచ్చిది తీసుకోవాలి మనము. పచ్చిది తీసుకొని నీట్గా శుభ్రంగా ఒక 2-3 టైమ్స్ వాష్ చేసేసుకోవాలి. చేసేసుకొని వీటిని మనం మిక్సీ బౌల్లో వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. ఎలా పట్టుకోవాలి అనేది మీకు చూపిస్తాను. అందులో ఏమేమి యాడ్ చేయాలనేది కూడా చూపిస్తాను. ఎంతమందికి వేపాకు వల్ల ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయో తెలుసా? ఎవరికైనా ఐడియా ఉందా? నేను వేపాకు ఎలా ఉపయోగిస్తాను, వేటికి ఉపయోగిస్తాను, దేనికి ఉపయోగిస్తాను అనేది కూడా మీకు సోప్తో పాటు ఒక 2-3 ఉపయోగాలు అయితే మీకు చూపిస్తాను. అవి ఏంటనేది వీడియోలో మీకు చివరి దాకా చూడండి, స్కిప్ చేయకుండా. మరి వేపాకు అయితే మనం శుభ్రం చేసేసి పెట్టుకున్నాం కదా, ఇలాంటి వేపాకుని మిక్సీ బౌల్లో వేసేసి మిక్సీ వేసేసుకుందాము.
ఇప్పుడు ఈ శుభ్రం చేసి పెట్టుకున్న వేపాకుని మనం మిక్సీ బౌల్లో వేసేసి మెత్తగా పేస్ట్ చేసేసుకుందాము. పేస్ట్ చేసేసుకుని వీటిని వడగట్టేసుకుందాము. వడగట్టేసిన తర్వాత అందులో ఏం కలపాలి, ఏం యాడ్ చేసుకోవాలి అనేది కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడైతే నేను వీటిని మిక్సీ వేసేస్తున్నాను. మెత్తగా పేస్ట్ చేసేసి వడగట్టేస్తాను అనమాట. నేను ఏం కలుపుతాను అనేది మీకు చూపిస్తాను. మరి ఇది పేస్ట్ పట్టేసుకుందామా మెత్తగా. చూడండి, మనం మిక్సీ వేసుకున్న తర్వాత మనకు వేపాకు మొత్తము పేస్ట్గా మెత్తగా అయిపోయింది అనమాట. మీరు వాటర్ వేసుకొని మిక్సీ వేసేసుకోండి. ఆకు మనకు ఎక్కువగా ఉండాలి, లేదంటే మనకు మిక్సీ అనేది తిరగదు, మిక్సీ బౌల్ తిరగదు. ఆకు ఎక్కువగా వేసుకొని మెత్తగా పేస్ట్ అయితే పట్టేసుకోండి. చూడండి ఎలా మెత్తగా అయిపోయిందో, పేస్ట్ అయిపోయింది కదా. వాటర్ చూసి వేసుకోండి మనకి, ఎందుకంటే ఆకు తిరగాలి కాబట్టి పేస్ట్ కావాలంటే మనకు నీళ్ళు అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. ఇప్పుడు మనము వీటిని వడగట్టేకి రాదు కదా, కాబట్టి కొద్దిగా మళ్ళీ వాటర్ వేసేసుకోవాలి ఇందులోన. ఇలా వాటర్ వేసేసుకుంటే మనకు వడకట్టుకోవడానికి వస్తుందన్నమాట. మనకు ఇంకోటి ఏంటంటే పసుపు అనేది యాంటీబయాటిక్ కదా, మనం కొద్దిగా ఒక స్పూన్ మెయిన్ పసుపు అయితే వేసుకున్నాము. మిక్సీ పట్టేటప్పుడైనా వేసుకోవచ్చు, లేదంటే మనము మిక్సీ పట్టేసిన తర్వాత వేసుకోవచ్చు అనమాట. ఇలా వేసేసుకొని కలుపుకోవాలి. పసుపు యాంటీబయాటిక్ కదా, చూసారు కదా, ఇంట్లోనే హోమ్ మేడ్గా నీమ్ సోప్ ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను. చూడండి, మనకు పేస్ట్ అయితే మెత్తగా పేస్ట్ అయిపోయింది అనమాట, లిక్విడ్. వీటిని మనం ఒక స్ట్రైనర్లో వడగట్టేసుకుందాము. మీకు పసుపు అనేది యాంటీబయాటిక్ కాబట్టి స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ ఏదైనా సరే మంచిగా యూజ్ అవుతుంది అనమాట. ఇంకోటి ఏంటంటే పసుపు ఆడవాళ్ళు కాళ్ళకి పూసుకుంటారు కదా, వాటి నుంచి ఎవరికైనా తెలుసా ఎలాంటి ఉపయోగం అనేసి? ఆడవాళ్ళు కాళ్ళకి పసుపు పూసుకోవడం వల్ల హార్ట్ ప్రాబ్లమ్స్ అనేవి రావు కాబట్టి ఆడవాళ్ళందరూ చాలామంది డైలీ రెగ్యులర్గా పసుపు అనేది కాళ్ళకు అప్లై చేసుకుంటూ ఉంటారు. పసుపు కాళ్ళకు అప్లై చేసుకోవడం వల్ల మనకు హార్ట్ ప్రాబ్లమ్స్ అనేవి రావు. కాబట్టి ప్రతి ఒక్కరూ పసుపు కాళ్ళకి కనీసం వారంలో ఒక 2-3 టైమ్స్ అన్నా కాళ్ళకి పూసుకునేలాగా అయితే చూసుకోండి. మన సాంప్రదాయాన్ని మర్చిపోయినట్లుంటుంది, అలాగే మన హెల్త్ కాపాడుకున్న వాళ్ళం అవుతాము, క్యాన్సర్ అనేది రాదు. చూడండి, పసుపు కలిపాక మీకు చేంజ్ అయిపోయింది కదా. వీటిని మనం స్ట్రైనర్లో వడగట్టేసుకుందాము. చూడండి, ఇప్పుడైతే నేను ఒక బౌల్ తీసుకున్నాను. వాటిలో ఒక పెద్దపాటి స్ట్రైనర్ అయితే తీసుకున్నాను అనమాట. ఇలాంటి పెద్ద సైజు స్ట్రైనర్ అయితే మనం ఇలాంటి వడగట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇది మనం టీ వడేసుకునేది కాదు, ప్రత్యేకంగా నేను ఇలాంటివి చేయడం కోసము యూజ్ చేసే స్ట్రైనర్ అనమాట. నేను ఇప్పుడు వీటిని వడగట్టేస్తున్నాను. మనం మిక్సీ వేసేసుకున్న ఈ వేపాకు పేస్ట్ ఉంటుంది కదా మనకి, వీటిని మనము స్ట్రైనర్లో పెద్దపాటి స్ట్రైనర్ అయితే పెట్టేసుకోండి. మనకు టీ వడేసుకునేవైనా వేసుకోవచ్చు, అది మనం యూస్ చేస్తాం కాబట్టి మళ్ళీ మనకు చేదుగా అనిపించవచ్చు, పర్లేదు ఏం కాదు. కాకపోతే మనం ఇది సోప్ కదా, సోప్ మనము యూస్ చేసేది కాబట్టి కొద్దిగా నీట్గా చేసుకుంటేనే బాగుంటుంది. ఇలాంటివి చేసుకోవడానికి ఒక స్ట్రైనర్ అయితే పెట్టుకోండి. చూడండి, మీకు లిక్విడ్ అయితే కింద పడుతూ ఉంది కదా, చిక్కగా లిక్విడ్ అయితే మనకు బౌల్లో అనేది పడుతుంది. ఇలా మనం స్ట్రైనర్లో వడగట్టేసుకుందాము. మొత్తం పీచు అంతా వచ్చే వరకు మొత్తం ఈ స్ట్రైనర్లు అంతా వడేసుకుందాం అనమాట. ఇలా చూడండి, మీకు కనిపిస్తూ ఉంది. మనం ఇంట్లోనే ఇలా హోమ్ మేడ్ సోప్ చేసుకుంటే మనకు ఆ సంతోషమే వేరు కదా. నేనైతే మొత్తం అంతా ఇలా వడగట్టేసుకున్నాను. ఎంతమంది ఇంట్లో సోప్ చేసుకుంటే అలవాటు ఉంది? నేనైతే చేస్తూ ఉంటాను అండి. మనం రకరకాల ఫ్లేవర్స్ కూడా చేసుకోవచ్చు సోప్ అనేది. ఇప్పుడు మనకు వింటర్ కానీ అలాగే సమ్మర్ కానీ స్కిన్ ప్రాబ్లమ్స్ ఎక్కువ స్టార్ట్ అవుతుంటాయి కదా. ఇలా మొత్తం మనకు అంతా పోయేదాకా, అంత లిక్విడ్ అంతా మనకు పోయేదాకా మొత్తం వడగట్టేసుకోవాలి. నాకైతే సరిపోతుంది. చూడండి, మనకు వడగట్టేసిన తర్వాత కలర్ అంతా చేంజ్ అయిపోయింది కదా. వీటిని ఎలా మనం సోప్లో యాడ్ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి మీకు వీడియో చూపిస్తాను. మనమైతే ఫైనల్గా వడగట్టేసుకున్నాం ఇది. ఇప్పుడు వచ్చేసి మనము ఒక కడాయి తీసుకుందాము. వాటిలో మనము ఒక బౌల్ పెట్టేంత వాటర్ అయితే తీసుకుందాము. కడాయిలో కొద్దిగా వాటర్ వేసేసి, కొద్దిగా అంటే మళ్ళీ మనము ఆ కడాయిలో వేసిన వాటర్కి మనకు సోప్ అనేది మెల్ట్ అయిపోవాలి. చూడండి, ఇప్పుడైతే నేను కడాయిలో వాటర్ అయితే వేసాను. మనకు బౌల్ పెట్టేంత కడాయి అయితే కావాలి. మనం ఎలాంటి బౌల్ పెడతామో అలాంటి బౌల్ అందులో పట్టేలాగా మనము పెట్టుకోవాలన్నమాట. చూడండి, మీకు ఇవి అయితే హీట్ ఎక్కాలి మనకు. ఈ వాటర్కి మనకు సోప్ బేస్ అనేది మెల్ట్ అవుతుంది అనమాట. నేనైతే కడాయిలో వాటర్ వేసాను. ఇప్పుడు ఇది ఒక బౌల్ సపరేట్గా పెట్టేస్తున్నాను. మనం డైరెక్ట్ మనము మెల్ట్ చేయకూడదు అనమాట. కడాయిలో వాటర్ వేసేసి, గమనిస్తున్నారు కదా, కడాయిలో వాటర్ వేసేసి ఎంటీ బౌల్ పెట్టేసేయాలి. ఇలా ఎంటీ బౌల్ పెట్టేసేయాలి. పెట్టేసిన తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న ఇవి సోప్ బేస్ ఉంటాయి కదా, వీటిని ఇందులో వేసేసుకోవాలి. మనకు ఆ వాటర్ హీట్కే, ఆ వాటర్ వేడి ఉంటుంది కదా, వాటి హీట్కి మనకి ఇవి మెల్ట్ అయిపోతాయి అనమాట. మనం డైరెక్ట్ ఎప్పుడు మనము మెల్ట్ చేయకూడదు వీటిని. మొత్తం అంతా ఇలా మనం వేసేసి మెల్ట్ చేసేసుకోవాలి. మనం కట్ చేసుకున్న క్యూబ్స్ అంతా చూసారు కదా, సపరేట్ బౌల్ పెట్టేసుకోవాలి. అందులో మనం వాటర్ హీట్కే మనకు ఇవి మెల్ట్ అయిపోవాలి. చూడండి, మీకు వాటర్ కనిపిస్తుంది, సపరేట్గా వాటర్ కడాయి కనిపిస్తుంది. అలాగే మనము ఈ క్యూబ్స్ అనేవి సపరేట్ బౌల్లో వేసి పెట్టుకున్నాము. కేవలం ఆ వాటర్ హీట్కే మనకు ఈ క్యూబ్స్ అనేవి మెల్ట్ అయిపోవాలి. మనకు స్లోగా మెల్ట్ కావడం అనేది కనిపిస్తుంటుంది. మీకు మెల్ట్ అయ్యాక మళ్ళీ చూపిస్తాను. చూడండి, మనకి కంప్లీట్గా మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు మనము మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ నీమ్ లిక్విడ్ ఉంటుంది కదా, వీటిని మనము ఇందులో వేసేసి మనం కొద్దిగా చిక్కబడేదాకా మరలించేసుకోవాలి. ఎంతవరకు చిక్కబడాలనేది చూపిస్తాను మీకు.
చూడండి, కంప్లీట్గా మనకి సోప్ బేస్ అనేది మెల్ట్ అయిపోయింది. మనం ఇది కరిగిన తర్వాత మనము నీమ్ లిక్విడ్ ఉంటుంది కదా, వాటిని ఇందులో వేసేసుకొని కొద్దిగా చిక్కబడేదాకా పెట్టేసుకోవాలి. మళ్ళీ వాటర్ లాగా ఉండేలాగా చూసుకోకండి, కొద్దిగా చిక్కబడాలి. వీటిని ఎలా వేసుకోవాలి, సోప్ ఎలా చేసుకోవాలి అనేది మీకు చూపిస్తాను. గమనిస్తున్నారు కదా, మనకి ఇదంతా మెల్ట్ అయిపోయింది కదా. కొద్దిగా చల్లారిచిన తర్వాత మనము వీటిని మనకు కావాల్సిన డబ్బాలో వేసి కావాల్సిన షేప్లో అయితే చేసుకోవచ్చు. మనకైతే చల్లబడిపోయింది, ఇది మనకు లిక్విడ్ అంతా చల్లబడిపోయింది. మరి ఎక్కువ నీళ్ళలాగా ఉండేలాగా చూసుకోకండి. కొద్దిగా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా చేసుకొని మీకు కావాల్సిన షేప్లో సోప్ అనేది రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇవి వచ్చేసి మీషోలో కానీ ఆన్లైన్లో ఎక్కడైనా సరే దొరుకుతాయి. సిలికాన్ సోప్ మౌల్డ్ అనమాట ఇవి. నాకు 2 పేరు వచ్చాయి. ఇలా ఉంటాయన్నమాట. మనకు కావాల్సిన షేప్లో మనము సోప్ అనేది చేసుకోవచ్చు. నేను ఇవి బై 1 గెట్ 1 వేస్తే నాకు ఆఫర్ కింద ఒకటి తీసుకుంటే ఒకటి వచ్చిందనమాట. నేను చూసారు కదా మీకు ఎలాంటి షేప్ ఉన్నాయనేసి. వీటిలైనా వేసుకోవచ్చు, లేదంటే ఇలాంటి బౌల్ ఉంటాయి కదా మన దగ్గర, ఏదైనా సరే ఐస్ క్రీమ్ కప్ కానీ ఇలాంటి బిర్యానీ బౌల్ ఉంటాయి కదా చిన్న చిన్న కర్రీస్వి, ఇలాంటి వాటిలైనా వేసుకోవచ్చు. ఏదైనా సరే ప్లాస్టిక్ బౌల్లో కూడా వేసుకోవచ్చు, లేదంటే ఇలాంటి సిలికాన్ మౌల్డ్ ఉంటుంది మనకు సోప్ మౌల్డ్, వీటిలైనా వేసుకోవచ్చు. మనకి ఏదైతే కంప్లీట్గా చల్లారింది కదా, ఇప్పుడు వీటిని మనం ఇందులో వేసేసుకుందాము. ఇంట్లోనే సింపుల్గా ఇలా హోమ్ మేడ్ నీమ్ సోపు చేసుకోండి. తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుందన్నమాట. మనం రకరకాల ఫ్లేవర్స్ చేసుకోవచ్చు. ఇలా మనకు కావాల్సిన షేప్లో కావాల్సిన ఫ్లేవర్స్తో సోప్ అనేది మనము ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. నేను చూపించిన విధంగా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎందుకంటే ఇప్పుడు మనకు సమ్మర్ స్టార్ట్ అవుతుంది కదా, రకరకాల స్కిన్ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి కాబట్టి ఇలా సింపుల్గా సోప్ మాత్రం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. మనకు కావాల్సిన షేప్లో మనం చేసుకోవచ్చు అనమాట. మనకు 1 డే కూడా పట్టదండి, మనకు జస్ట్ మనం టైం గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. కనిపిస్తుంది కదా, ఫైనల్గా మనము ఈ బౌల్లో కూడా వేసి చూపిస్తాను, మీకు తెలుస్తుంది అనమాట ఎలా వస్తుందనేసి. చూడండి, నేనైతే 2 సిలికాన్ దాంట్లో అయితే వేసాను సోప్ది. మళ్ళీ మీకు కంప్లీట్గా చల్లారిన తర్వాత ఎలా వస్తుందని చూపిస్తాను. కనిపిస్తుంది కదా మీకు. మళ్ళీ మనకు 1 డే కూడా పట్టదనమాట ఇది మనకు సోప్ రెడీ కావడానికి. ఫైనల్గా మనము ఇంట్లోనే సింపుల్గా ఈజీగా నీమ్ సోప్ అనేది తయారు చేసి చూపించాను కదా మీకు. సోప్ అనేది డ్రై అయిపోయిన తర్వాత చూపిస్తాను, ఎంత టైం తీసుకుంటుంది మనము ఈ లిక్విడ్ వేసిన తర్వాత అనేది కూడా మీకు చూపిస్తాను. చూడండి, ఇలాంటి బౌల్స్ కానీ లేదా ఐస్ డబ్బాలు ఉంటాయి కదా మనకు, పిల్లలు తినేసిన ఐస్ డబ్బాలు, వాటిలో కూడా వేసుకోవచ్చు అనమాట. ఫైనల్గా మనకు సింపుల్గా ఇంట్లోనే హోమ్ మేడ్ నీమ్ సోప్ అనేది రెడీ చేసేసుకున్నాము. లాస్ట్ ఎలా వచ్చింది అనేది మీకు చూపిస్తాను మనకు డ్రై అయిపోయిన తర్వాత. చూసారా, కంప్లీట్గా నీమ్ సోప్ అయితే మనకు డ్రై అయిపోయింది. చూడండి, నేను వీడియోలో ఎలా చూపించానో ఆ రకంగా మీరు నీమ్ సోప్ అయితే రెడీ చేసుకోండి. ఇంట్లోనే హెల్తీగా నీమ్ సోప్ ఎలా చేసుకోవాలో మీకు చూపించాను కదా వీడియోలో. చూడండి, కంప్లీట్గా అయితే మనకు డ్రై అయిపోయింది. మనము ఇలాంటి సోప్ మౌల్డ్ కానీ లేదంటే మనము ఐస్ క్రీమ్ కప్స్ ఉంటాయి కదా వాటిలైనా సరే, లేదంటే ప్లాస్టిక్ మనకి ఇంట్లో ఏదైనా బౌల్ ఉంటాయి కదా అలాంటి వాటిలైనా సరే మనము సోప్ అనేది లిక్విడ్ వేసి సోప్ తయారు చేసుకోవచ్చు. నేనైతే ఇవి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకున్నాను. Soap mould, silicone soap mould అనమాట ఇది. మనకి నీమ్ సోప్ అయితే కంప్లీట్గా రెడీ అయిపోయింది. ఇంకోటి ఏంటంటే మేము వచ్చేసి వారంలో ఒక 2 టైమ్స్ వేపాకు తెలుసు కదా మీకు, వేపాకు, ఆ వేపాకు నీళ్ళలో మరలించేసి వేపాకుతో నీళ్ళు స్నానానికి అయితే యూజ్ చేస్తామన్నమాట. మనకు స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఇచ్చింగ్స్ ఉన్నా, ఎలాంటి స్కిన్ ప్రాబ్లమ్స్ అయినా మనకు సెట్ అవుతాయి. కనీసం వారంలో ఒకసారి అయినా పిల్లలకి హాలిడే ఉన్న రోజైనా సరే, సండే అయినా సరే వేపాకు నీళ్ళు కాగబెట్టేసి స్టెమ్స్ ఉంటాయి కదా మనకు కొమ్మలు, ఆ స్టెమ్స్ ఒక బౌల్లో వేసేసి వేప నీళ్లు మరలించేసి మనం పిల్లలకి స్నానానికి యూజ్ చేసినట్లయితే పిల్లలకి ఇచ్చింగ్స్ కానీ ఎలాంటి స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ లేకుండా పోతాయి. మనం వేపాకుని ఆ విధంగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే పాతకాలంలో మన పెద్దవాళ్ళు వేప పుల్లలతో, ఇప్పుడంటే బ్రషెస్ వాడతారు, ప్లాస్టిక్ బ్రషెస్ తెలుసు కదా మీకు, బ్రష్ యూజ్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి స్టిక్స్, చాలా మందికి తెలిసి ఉంటుంది స్టిక్స్, ఇవి వేప స్టిక్స్ అనమాట. వీటిని ఎడ్జ్లో అనమాట, ఇలా ఎడ్జ్లో చివర్లో మనకు ఇలాంటి చివర్లో మౌత్తో మనము బ్రష్ అయితే ఎలా ఉంటుందో మనకు పుల్లలుగా ఉంటాయి కదా, ఈ ఎడ్జ్లో మనము ఈ స్టిక్ని ఇట్లా మనం నోటితోనే బ్రష్ టైప్లో మన ప్లాస్టిక్ బ్రష్ యూజ్ చేస్తుంటాం కదా, ఆ రకంగా దీన్ని మనము నోటితోనే కొరికేస్తాం కదా, ఇలా ఈ చివరికి ఇలా మనం కొరికేసి బ్రష్ లాగా యూజ్ చేస్తారనమాట. ఇప్పుడు వాళ్ళకి తెలుసో లేదో నేను వీడియోలో మీకు షేర్ చేస్తూ ఉన్నా. పాతకాలంలో అయితే మేము చిన్నగా ఉన్నప్పుడు కూడా మేము వేప పుల్లలతో బ్రష్ లాగా యూజ్ చేసేవాళ్ళం అనమాట. మన పెద్దవాళ్ళు కూడా చాలా మంది యూజ్ చేసేవాళ్ళు. ఎలాంటి మౌత్ ప్రాబ్లమ్స్ అయినా సరే ఏదైనా సరే మనకు ఉండేవి కాదు. అప్పట్లో బొగ్గు కూడా యూజ్ చేసేవాళ్ళు, మీకు ఎంతమందికి తెలుసు. ఇలా వేప స్టిక్స్ బ్రష్ లాగా యూజ్ చేసేవాళ్ళు అనమాట. ఈ ఎడ్జెస్లో మన మౌత్తోనే ఇలా సేమ్ బ్రష్ ఎలా ఉంటుందో అలా చేసేసి బ్రష్ చేసేవాళ్ళు అనమాట. బొగ్గు కూడా యూస్ చేసేవాళ్ళు. ఇప్పుడు రకరకాల పేస్ట్లు ఏవేవో యూస్ చేస్తారు, అయినా మౌత్ ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి. ఈ వేపతో మనం బ్రష్ చేయడం వల్ల మనకు మౌత్ ప్రాబ్లమ్స్ కానీ ఎలాంటి బ్యాక్టీరియా ఇలాంటివన్నీ ఉంటాయి కదా, ఏవైనా సరే మనకు మన టీత్కి అన్నిటికీ మంచిగా యూస్ అవుతుందన్నమాట. మీకు ఎంతమందికి ఐడియా ఉంది? ఎవరైనా చిన్నప్పుడు యూస్ చేశారా? మేమైతే చేసేవాళ్ళము. పెద్దవాళ్ళు కూడా అప్పట్లో ఈ స్టిక్స్ అనేది యూస్ చేసేవాళ్ళు కదా. అలాగే వేపాకు స్టెమ్స్ ఉంటాయి కదా, వాటిని మనకు స్నానానికి అయితే యూస్ చేయొచ్చు. వీక్లీ వన్స్ వేప స్టెమ్స్తో పిల్లలకి నీళ్లు మరలించేసి స్నానానికి అయితే మీరు పిల్లలకి యూస్ చేసినట్లయితే ఎలాంటి స్కిన్ ప్రాబ్లమ్స్, ఇచ్చింగ్స్ ఉండదు. పైగా ఇప్పుడు మనకు సమ్మర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి.